బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకికలోన సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. సౌందర్య సీయోనులో స్తుతి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగనే కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకుగాను మహాదేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి మనం ప్రభుని ఎంతగానో స్తుతించి బద్దులమునై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దినాన పునరుత్థాన ఆదివారం ప్రభు సన్నిధి నిలిచి ప్రభువును ఆరాధించవలసిన సమయం ఆసన్నమవుచున్నది. త్వరితగతిని సిద్ధపడి ప్రభు సన్నిధిని నిలుచుదుము గాక. దేవుని వాక్యంలో నుంచి లేవియాకాండం 19వ అధ్యాయం ప్రియులారా 1 నుండి 8 వరకున్న వచనాలను మనం ధ్యానం చేయబోచున్నాం.
3వ వచనము. మీలో ప్రతివాడును తన తల్లికి తన తండ్రికి భయపడవలెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యం మీది, వినుచున్నవారు అందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. మీ రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. నీతి సూర్యుని యొక్క ముఖకాంతి మా అందరికీ తోడయుండును గాక. మేలుతో నడిపించమని ప్రభువా, గడిచిన దినాలన్నిటిలో కాచి కాపాడి ఈ పునరుత్థాన ఆరాధన వరకు మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రం. మేలుతో నింపమని, వాక్కు చేత మమ్మల్ని దర్శించమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదా? ఈ వాక్య భాగంలో దేవాది దేవుడు మోషేకు తన కట్టడలను తెలియజేయచ్చు చెప్పినటువంటి మాట, మీలో ప్రతివాడును తన తల్లికి తన తండ్రికి భయపడవలెను అంటున్నారు. పిల్లరా, దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు మనము ఎరిగి ఉన్న వారము కాదు. ఈ 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ, నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు నీ దేశములో దీర్ఘాయుష్మంతుడు అగుదు అని వాక్యము తెలియపరచబడింది. అంటే ఉండిన 10 ఆజ్ఞలలో ఒక్క ఆజ్ఞ అది వాగ్దానములతో కూడినదై ఉన్నది. దేవుని వేదవాక్యమందు ప్రియులారా, ఉన్నతమైనటువంటి వాగ్దానాలు కట్టడలను ఎన్నో ఉండినప్పటికీ ప్రియులారా, ఉండిన 10 ఆజ్ఞలలో అత్యంత ఆశీర్వాదమునకు అత్యంత దీవెనకు ముడిపెట్టిన వాగ్దానం లేక ఆజ్ఞ ఏదైనా ఉన్నదంటే అది తల్లిని తండ్రిని సన్మానింపుము అన్నారు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1 నుండి 3 వరకున్న వచనాలను చదివితే, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అంటారు. అంటే ఆజ్ఞలు ఎన్ని ఉండినను, కట్టడలు ఎన్ని ఉండినను, నియమములు ఎన్ని ఉండినను, వాగ్దానముతో కూడిన ఆజ్ఞ ఒకటే ఒకటి, అది తల్లిని తండ్రిని సన్మానించండి అని. ఈ వచనాల్లో తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, వారిని సన్మానించమని చూచాం. అయితే లేవ్యాకాండం 19వ అధ్యాయం లేదా 3వ వచనంలో అదే తల్లి తండ్రికి భయపడమని చెప్పారు. మూడు మాటలు మనం విన్నాం ఇప్పుడు. ఒకటి, తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి, అదే తల్లిదండ్రులని మనం సన్మానించాలి, అదే తల్లిదండ్రులకు భయపడాలి అని మూడు మాటలు మనం విన్నాం. నా దేవుని ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవము కలిగినటువంటి దేవుని ప్రియమైనటువంటి పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో మనం ఎరుగవలసినటువంటి సత్యం, తల్లికి తండ్రికి మనం భయపడాలి. భయపడడం అంటే వారిని చూడగానే గజగజ వణకడం కాదు. భయపడడం అనగా వారి మాటను త్రోసిపుచ్చక దానికి విధేయులై వారు చెప్పిన మాటను గౌరవించడం. వారిని గౌరవిస్తే వారు చెప్పిన మాటను గౌరవిస్తాం. వారికి విధేయులైతే వారు ఆజ్ఞాపించిన ఆజ్ఞకు విధేయులవుతాం. ప్రియులారా, వారిని మనము గౌరవించిన వారమైతే వారు మనకు తెలియపరిచిన విషయాలను మనము వాటిని త్రోసిపుచ్చక వారి మీదనున్న మక్కువ ప్రేమతో వాటిని చేయడానికి ఇష్టపడతాం. దేవుని ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఎప్పుడైతే ఒక వ్యక్తి తన తల్లిని తన తండ్రిని సన్మానిస్తాడో, ఘనపరుస్తాడో, ఆ వ్యక్తి వాగ్దానముతో కూడిన ఆజ్ఞను నెరవేర్చి ఉన్నారు గనక దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క వాత్సల్యం ఆ వ్యక్తి మీద ఉంటుంది. ప్రియులారా, మన పితరులను మనం గమనించినప్పుడు వారు తమ తల్లిదండ్రులకు విధేయులైన సంగతి ఎంతో శ్రేష్టమైనదై ఉన్నది. ఒకరోజు అబ్రహామునకు వాగ్దాన కుమారునిగా ఇస్సాకు జనించారు. ప్రియులారా, తండ్రి కుమారుల మధ్య ప్రేమ ఎంత ఉన్నతమైనదో వీరిద్దరి ద్వారా మనం ఎంతో ప్రియముగా నేర్చుకొనవచ్చు. ఇస్సాకు జనించినప్పుడు అబ్రహాము 100 సంవత్సరముల ప్రాయం కలిగిన వాడు అని మనం విన్నాం కదూ. అయితే ఈ 100 సంవత్సరాల ప్రాయం కలిగినటువంటి అబ్రహామునకు దేవుడు ఒక రోజున దర్శనమందు మాట్లాడుతూ ఆయన అంటారు, నీవు ప్రేమించు కుమారుని తీసుకుని వెళ్ళి నేను నీకు చూపించబోయే పర్వతాలలో ఒక పర్వతం మీద బలి అర్పణ చేయండి అని కోరారు. పిల్లరా వింటున్నారు కదా, బలి అర్పణను కోరారు. అయితే అబ్రహాము తన కుమారుని తీసుకుని దేవుడు తన కొరకు సిద్ధపరిచిన మోరియా పర్వతానికి వెళ్ళారు. తన ప్రియమైన కుమారుని అక్కడ బలి అర్పణ చేయుటకు గాను ఇష్టపడ్డారు. విందాము, తనతో కూడా కొందరు పనివార్లు వచ్చారు. వారు కొండ దిగువనున్నారు. గాడిద కొండ దిగువనే ఉన్నది. అబ్రహాము తన కుమారుడు వెళుచున్నారు. అబ్రహామును తన కుమారుడిని ఇస్సాకు అంటున్నాడు, ఏదియు తెలియక గొర్రెపిల్ల ఏది అని అడిగారు. ఈ తండ్రి అంటున్నాడు, దేవుడే చూచుకున్నానని చెప్పారు. పైకి వెళ్ళిన తర్వాత బహుశా ఇద్దరు కలిసి బలిపీఠం కట్టారు, కట్టెలు పేర్చారు. బహుశా నేను ఇలాగ తలస్తున్నాను, డాడీ గొర్రెపిల్ల ఎక్కడా, డాడీ గొర్రెపిల్ల ఎక్కడా అంటూ ఇస్సాకు అడుగుచూనే ఉన్నాడు. ఒక సమయం వచ్చింది. ఆ సమయానికి తండ్రి హృదయంలో అనుకుంటున్నాడు, నానా, దేవుడు కోరిన గొర్రెపిల్లవు నీవే, దేవుడు కోరుకున్న గొర్రెపిల్లవు నీవే అని తలంచారు. పిల్లరా, జరిగిన విషయం ఏంటంటే అబ్రహాము అప్పుడు వృద్ధాప్యమందున్నాడు. ఇస్సాకు ఒక్కసారిగా అబ్రహామును గెంటి తాను దిగి పారిపోవచ్చు. కానీ ఇస్సాకు అలా చేయలేదు. తన తండ్రి మాటకు విధేయుడై వదకు దేబడిన గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనిగా ఉంటుందో అలాగే తన తండ్రికి తాను లోబడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పిల్లరా, తన తండ్రి మాటను గౌరవించాడు. కనుకనే ఆ ఒక్కనిలో నుండి దేవుడు ఆకాశ నక్షత్రముల కంటెను సముద్ర ఇసుక రేణువుల కంటెను ఎక్కువ సంతతిని ఆ ఒక్కడైన ఇస్సాకులో నుండి దేవుడు తీసుకురావడం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వించిన ఆత్మీయులారా, మన చిన్న జీవితంలో కూడా తల్లి తండ్రి మాటకు లోబడి వారి మాటకు మనము భయపడాలి, వారిని మనం గౌరవించాలి, వారిని మనం సన్మానించాలి, వారి మాటకు విధేయులమై ఉండాలి. ఇట్టి విధేయత కలిగిన ఇస్సాకు 1000 రెట్లుగా దీవించబడ్డారు. ఆ కృపతో దేవుడు మనలను దీవించునుగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించమని, మీ ఆదరణ ఆశీర్వాదమును సమృద్ధిని దయచేయమని యేసునామమును అడిగి వేడుకుని ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.